భరతమాత కన్నీటి కమలం పూసింది. భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది.
చూస్తవెర బీజేపీ చిన్నోడా, దెయ్యవెర నిప్పుల దండోరా, బతుకు మారేలా దేనన్నే కదిలిండు కిషనన్నతో.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నర్కుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెలవే నన్ననే ధైర్యం పంచింది.
పంటలే పండాలంటే పాలన జరగాలే, పాలన జరగాలే. రౌడీ నా కొడుకులకు గుండెలు వనకాలే, గుండెలు వనికేలా మన జెండలు ఎత్తాలే. కూలన్నా కూడుకు పోరు, రైతు గురి తాడుకు పోరు, తూర్చ కన్నీరు కదిలిండు డాక్టరు లక్ష్మణన్నతో.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నర్
రావణుడు కూలాలంటే రాముడు రావాలే, హే రాముడు రావాలే, తలనెగరయ్యాలే. రాతలే మారాలంటే బీజేపీ రావాలే, హే బీజేపీ రావాలే, దొరగడి కూలాలే. దోచుకున్న దొంగల తరిమి దీన బతుకుల్లో ధీమా నింపాలి అంటూ వేనన్నా.
అదేవిధంగా ప్రతి దేవుడు మిమ్మల్ని చల్లగా కాపాడుకొని వచ్చి ముందు ముందుకి ఉన్నతమైన స్థానానికి పోవాలని మేము మా ఆలూరు నియోజకవర్గం తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అన్న. అంటే కర్నూలు జిల్లాలో ఎక్కడుందంటే ఆలూరు తాలూకాలో ఫస్ట్ అనే విధంగా ఉంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే బలమైన కమిటీ బీసీ కమ్యూనిటీ కాబట్టి బలంగా చెప్పుకునేంత దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు కాబట్టి మన బీజేపీ నాయకుడు నరేంద్ర మోడీ కాబట్టి అలాంటి సారథ్యంలో మనము మన మాధవన్న సారథ్యంలో ఇక్కడున్న రామకృష్ణన్న సారథ్యంలో పనిచేస్తున్నాం కాబట్టి బలంగా చెప్పగలుగుతున్నానని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఏం చెప్తు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక్కటే, మన రామకృష్ణ రామకృష్ణ అన్న అయితేనే ఉంది, మన రమేష్ అన్న అయితేనే ఉంది, ఇక్కడున్న సీనియర్ నాయకులు అయితేనే ఉంది, ఒక్కటే కోరుకుంటున్నానన్న, ఇక్కడ మన బీజేపీ పార్టీ ఇంకా బలంగా తయారు కావాలంటే మీ అండదండలు ఖచ్చితంగా మాకు ఉండాలని చెప్పి ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మన బీజేపీ అంటేనే ప్రతి ఒక్కరికి ఆ పార్టీలో ఉంటేనే మనకి భవిష్యత్తు బాగుంటుంది. అది కూడా డిసిప్లిన్ పార్టీ అని చెప్పి ప్రతి ఒక్కరు ఫోన్లు చేసి కూడా అన్నకైతేనేముంది, సీనియర్ నాయకులకైతేనేముంది, ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి ఎప్పుడు మీరు ఆలూరులో బహిరంగ సభ పెడుతున్నారు, మేము ఎప్పుడు రావాలని ఆతృత్వంతో మన వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి అన్న మీ అందరూ కోరుకునేది ఒకటే, మీరు ఆలూరులో ఖచ్చితంగా బహిరంగ సభ ఏర్పాటు చేయాలా, మా ఆలూరు బీసీల దెబ్బ అనేది ఏమనేది చూపించాలా, ప్రతిపక్షం అంటే కనిపించకుండా చేసే బాధ్యత ఈ గుమ్మనూరు నారాయణ తీసుకుంటానని చెప్పి బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు ప్రతి ఒక్కరు ఆదరణ పొందిన ఆదరణ పొందిన వ్యక్తి అని చెప్పి నేను బలంగా చెప్పుకుంటున్నా. ఎందుకంటే నేను జయరామన్నతో పాటు ఉన్నప్పుడు మీద నుంచి ఈనాటి వరకు ప్రతి నాయకుడితో నేను టచ్లో ఉన్నానని చెప్పి బలంగా నేను చెప్పుకుంటాను అందరికీ. నేను ఏ ఒక్కరు కూడా హాని చేయని వ్యక్తి అని చెప్పి నన్ను ఎప్పుడు అన్నీ అంటుంటారు. బావ కానీ బామర్ది కానీ ప్రతి ఒక్కరిని మాట్లాడించే వ్యక్తిని నేను. అంతేగాని పది ఉందని చెప్పి అన్నకు పది ఉందని చెప్పి తమ్ముడు ఎప్పుడో ఒక పెత్తనం చేసింది ఎప్పుడూ లేదు. నేను ఒక పార్టీకి పనిచేయాలనుకుంటే ఆ పార్టీ కోసము ప్రాణం ఇచ్చేంత వరకైనా పని చేస్తానని చెప్పి ఈరోజు నేను చెప్తా. దొక్కే ఆలోచన కూడా మా మాకి మా నాయకుడిని నేర్పలే, ఈ పార్టీలో ఉండే నాయకులు కూడా నాకు ఎప్పుడు చెప్పలే. ఈ పార్టీలో ఉండే నాయకులు ఫస్ట్ నన్ను పిలిస్తేనే నేను పోయినప్పుడు మా పార్టీలో పద్ధతులు ఎట్లుంటామంటే అన్ని పార్టీల మాదిరి కాదు మా పద్ధతులు. నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేయాలంటే అన్ని రకాలుగా డిసిప్లిన్గా మనం ఉంటూ ఏ వ్యక్తి కూడా అన్యాయం జరిగే విధంగా మనం చేయ చేయకూడదనే ఉద్దేశంతో ఆ రోజు మనకి రామకృష్ణ అన్న కూర్చోబెట్టుకుని నాకు చెప్పడం జరిగింది. నాకు రామకృష్ణ ఇప్పుడు పరిచయం కాదు, నాలుగు సంవత్సరాల కిందే పరిచయము. అయినా కూడా ఆయన లక్షణాలు, ఆయన ఆయన చెప్పిన వాక్యలు నాకు నచ్చి నేను ఈ రోజు పార్టీలోకి రావడం జరిగింది. నన్ను ఎంతోమంది ప్రతిపక్ష పార్టీలు అయితేనే ఏ పార్టీలు అయితే ఏ నారాయణ వస్తామన్నారు. కానీ ఒక స్టూడెంట్ యూనియన్ లీడర్గా పనిచేసినాం కాబట్టి ఆ రోజు నేను నాకు లక్షణాలు కొన్ని తెలుసు. నేను ఏదైనా ఉంటే ముక్కుసూటిగా మాట్లాడితే మీకు అందరూ తెలిసే. ఏమంటే ఆ తర్వాత ఫస్ట్ బాధపడచ్చు, ఆ తర్వాత నారాయణ మాట్లాడింది కరెక్ట్ అంటారు మీరు. ఎందుకంటే కాదు, ఈ నాయకులందరూ కూడా మీరు కాపాడే బాధ్యత మీరు తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఇది ఎందుకు ఏ మాట చెప్తున్నానంటే మనం బలం అనేది ఇంకా అన్న చెప్పినాడు, గుండె మంది ఇప్పుడు కొండగా మారాలంటే మీ అండ మాకుండాల.
ఖచ్చితంగా
గుండె మంది ఇప్పుడు ఈ ఆలూరులో అది కొండగా మారాలంటే రామకృష్ణ అన్న సీనియర్ నాయకుల అండ మనకుంటేనే మనం ఒక కొండగా మారి ఈ రో ఏ రోజుకైనా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమి తరపున ఇక్కడ ఎవరికి ఏ కూటమిలో ఏ నాయకునికి ఇచ్చినా ఆలూరులో జెండా ఎగరేసి తీరుతామని చెప్పి మన మన బీజేపీ నాయకులకి కార్యకర్తలకి అందరికి అందరి తరపున ఒకటే చెప్తున్నా, మనకి బీజేపీ కూటమిలో ఎన్డీఏ కూటమిలో ఏమైతే మనకున్నావో మన నాయకులు కూడా ప్రతి ఆఫీసులో కూర్చునే విధంగా మీరు తయారు చేస్తే చాలన్నా, అదొక్కటే మేము అందరం కోరుకునేది. నాయకులకైతేనేముంది, మాకు మొన్న వచ్చిన నాయకులకైతేనేముంది, ప్రతి ఒక్క నాయకునికి మనిందు కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ ఎట్లయితే ఉన్నాడో అదే అలవాట్లతోనే మేము కూడా మీ పార్టీలో పనిచేసుకుంటా, అదే విధంగా మన కార్యకర్తల కోసం కాపాడుకోవాలంటే యోగిలకు కూడా ఉండాలనేది నా కోరిక అని చెప్పి ఈరోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అవసరమైతే నరేంద్ర మోడీ లాగా పనిచేస్తా, మన ముందుకు వస్తే యోగులకు కూడా నీ అందరికీ అందుబాటులో ఉంటానన్నా. నేను అవకాశం వినిపించుకుంటానన్నా.
భారత్ మాతా కే,
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అని చెప్పి కమిటీ సభ్యులుగా చేసిన విక్టర్ రమేషయ్య గారికి, అలాగే సీనియర్ కర్నూలు జిల్లాలోనే భారతీయ జనతా పార్టీకి మనం పూర్తిగా ఒక వాతావరణం తీసుకొచ్చిన ఒక నాయకుడు మన గుమ్నూరు నారాయణ గారికి, అలాగే మా బీజేపీ కార్యకర్తలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా కూడా ఇరవై ఆరు జిల్లాల్లో మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారిది విగ్రహం ఆవిష్కరణ చేయాలని చెప్పి జాతీయ పార్టీతో మాట్లాడి, జాతీయ నాయకులతో మాట్లాడి ఆ యొక్క కార్యక్రమం రూపొందించడం జరిగింది. పోయిన నెలలోనే జిల్లా అధ్యక్షులందరూ కూర్చోబెట్టుకొని రాష్ట్ర అధ్యక్షులు ఈ యొక్క కార్యక్రమం చేస్తే మన రాష్ట్రం అంతా కూడా బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు ఒక వాతావరణం వస్తుంది. మన మాజీ ప్రధానమంత్రి గారిది విగ్రహం పెడదామని ఆలోచన చేశారు. ఆ విధంగా అందరూ కూడా సహకరించాం. మా జిల్లాలో మేము పెడతామని మేము మేము చెప్పడం అందరూ కూడా మాట్లాడుకొని ఈ యొక్క కార్యక్రమం రూపొందించాం. అందులో భాగంగానే మొట్టమొదటిసారిగా జోనల్ వారీగా తీసుకున్నారు. మన రాయలసీమ జోన్గా తీసుకుంటే మనకు ధర్మవరం మొదలై మనకు రెండో రోజే మనకు వచ్చేస్తుంది. మనకు కర్నూలుకు పన్నెండో తారీఖు సాయంకాలం నాలుగు గంటలకు మన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడి నుంచి మూడు గంటలకే చేరుకోవాలి. మన యొక్క కార్యక్రమానికి ఈ రాష్ట్రం అంతటా కూడా జాతీయ నాయకులు ముఖ్య వక్తలుగా ముఖ్య మనకు వక్తగా ఉండాలి. అలాగే మన జాతీయ నాయకులు మినిస్టర్లు, సెంట్రల్ మినిస్టర్ కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, వాళ్ళని పిలిపిస్తే బాగుంటుందని చెప్పి ఒక ఆలోచన చేశారు. అందులో భాగంగానే మనకు ముఖ్య అతిథిగా మనకు బండి సంజయ్ని మేము కోరడం జరిగింది. బండి సంజయ్ గారు వస్తే మాకు చాలా బాగుంటుంది, లేదంటే అమిత్ షా గారిని ఇవ్వండి అని జిల్లా అధ్యక్షుల సమక్షంలో మాట్లాడుతున్నప్పుడు రాష్ట్ర అధ్యక్షులు నాకు మైక్ ఇస్తే నేను చెప్పిన మొట్టమొదటిసారిగా అమిత్ షా గారినైనా ఇవ్వండి, లేదా బండి సంజయ్ అయినా ఇవ్వండి మా కర్నూలు జిల్లాకని అడిగితే బండి సంజయ్ని ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఆ బండి సంజయ్ గారితో మాట్లాడుతున్నారు. మినిస్టర్ గారు అవకాశం ఉంటే వస్తారు, లేదంటే ఆల్టర్నేట్గా ఢిల్లీ సీఎం రేఖా గుప్తా మేడం గారిని పంపిస్తామని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరు ఎవరో ఒకరు ఢిల్లీ సీఎమా లేకపోతే మన మినిస్టర్ గారు బండి సంజయ్ గారు అనేది ఈరోజు ఫైనల్ అవుతుంది. అదే కాకుండా మన ఇందాక పెద్దలు చెప్పినట్లు, పుట్ట రమేష్ గారు చెప్పినట్లు ఈ కార్యక్రమం రూపొందించిన తర్వాత ఫస్ట్ మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి చెప్తే, ముఖ్యమంత్రి నేను కూడా ఆయనతో పనిచేశాను కాబట్టి మొట్టమొదటిసారి విగ్రహాన్ని మన అమరావతిలోనే ఆవిష్కరిస్తామని చెప్పి రెండు ఎకరాలు పొలం ఇచ్చి అక్కడ మేము కూడా కేటాయిస్తాం, పార్క్ చేస్తామని కళ్యాణ్ గారికి చెప్తే ఆయన స్వయంగా నేను నిర్మిస్తాను అన్నాడు. లేదు మా పార్టీ తరఫున చేస్తామన్నాము. లోకేష్ బాబు గారు ఆయన కూడా సార్ మేము ఫస్ట్ మేము చేసేస్తాం సార్, తర్వాత మీరు చేయండి అన్నారు. లేదు, భారతీయ జనతా పార్టీ యొక్క సారథ్యంలో నడుస్తుంది. అనంతరం ముగింపు కార్యక్రమం అమరావతిలో పెడదాం. అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి ఇరవై ఐదో తారీఖు ఉంది కాబట్టి మనకు ఈ పదో తారీఖు నుంచి కార్యక్రమం స్టార్ట్ అయ్యి ఇరవై ఐదో తారీఖు ఎండింగ్ అమరావతిలో ఉంటుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమిత్ షా గారు వస్తారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మన యొక్క బీజేపీ కూటమితో కలిసి అక్కడ అమరావతిలో విగ్రహ ఆవిష్కరణ ఉంటుంది. కాబట్టి మన జిల్లాలో పన్నెండవ తారీఖు సాయంకాలం నాలుగు గంటలకు వస్తున్నారు కాబట్టి ఈ అసెంబ్లీల వారీగా మనం మీటింగ్ పెట్టాలని చెప్పి మొన్ననే జిల్లాలో కోర్ కమిటీ పెట్టుకొని పెద్దలందరితో చర్చించడం జరిగింది. కార్యక్రమం ఎలా చేయాలి, ఏం చేయాలని. అలాగే నిన్న రాష్ట్ర పార్టీ నుంచి మనకు పనతల సురేష్ గారు ఇన్ఛార్జ్ గారు వచ్చి ప్రోగ్రామ్ షెడ్యూల్ పూర్తిగా చెప్పిపోవడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ షెడ్యూల్ ఐదు వందల మోటార్ సైకిల్ ద్వారా మన ముఖ్య అతిథిని మినిస్టర్ మంత్రివర్యులు సత్యకుమార్ గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు, ఇంకా వివిధ నాయకులు, కూటమి తరపున ఉండే ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇన్వైట్ చేస్తున్న మీ కార్యక్రమానికి. అక్కడి నుంచి ఐదు వందల అక్కడ విగ్రహ ఆవిష్కరణ చేస్తారు. అనంతరం అక్కడి నుంచి ఎగ్జిబిషన్ గ్రౌండ్ ముందు మున్సిపల్ స్కూల్ ఉంది. ఆ స్కూలు ప్రాంగణంలో మన యొక్క పదివేల మందితోటి కార్యక్రమం అనుకున్నాం కాబట్టి అక్కడ బహిరంగ సభ ఉంటుంది. కాబట్టి ఈ బహిరంగ సభకు మనం ఏ విధంగా తరలి వెళ్ళాలి, పదివేల మంది అక్కడికి రావాలి, మన కార్యకర్తలు నాయకులు అందరూ కృషి చేయాలి. గతంలో సారథ్యం ప్రోగ్రాం రాష్ట్ర అధ్యక్షులు వస్తే ఆ ప్రోగ్రాంకి భారీ ఎత్తున సక్సెస్ చేయాలని అందరూ కూడా ఇక్కడ ఉండే సీనియర్ నాయకులు కార్యకర్తలు అందరూ కృషి చేశారు. అందులో భాగంగానే మనం భారీ ఎత్తున కర్నూలు జిల్లా అంటే ఇందాక పెద్దలు చెప్పినట్లు రాష్ట్రంలోనే ఇప్పుడు ఒక అడుగు ముందున్నాం. ఏ కార్యక్రమం ఇచ్చినా భారతీయ జనతా పార్టీకి ఏ కార్యక్రమం షెడ్యూల్ వచ్చిందంటే కర్నూలు ఫస్ట్ చెప్తారు. ఎందుకు చెప్తున్నారంటే అది మీ అందరి కృషి వల్ల సక్సెస్ చేస్తూ ముందున్నామని. కాబట్టి ఆ విధంగా మనము పదివేల మంది ఎక్కువగా ఉండి మనం కార్యక్రమం దిగ్విజయం చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తలకు నాయకులకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే మన నారాయణ గారు చెప్పారు, మన యొక్క నియోజకవర్గం నుంచి.